ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది మంచి అమ్మాయి దొరికితే పెళ్లి చేసుకోవాలని, అలాగే ఆ అమ్మాయి వలన జీవితంలో కలిసి రావాలని, అదృష్టం అలాగే అన్ని విధాలుగా ఉండాలని మీరు కోరుకుంటూ కలలు కంటూ ఉంటారు, ముఖ్యంగా అబ్బాయిలు. అయితే ఆస్ట్రాలజీ ప్రకారం ఈ రాశి అమ్మాయిని కానీ పెళ్లి చేసుకుంటే ఎంతటి పేదవాడైనా కూడా ధనవంతుడైపోవాల్సిందే. మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్లో విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. కొంతమందికి అదృష్టం బాగా ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లలు ఇంటి లక్ష్మి లాంటి వారు, పుట్టింటికి అత్తింటికి అదృష్టాన్ని తీసుకువస్తారు. కొంతమందికి అదృష్టం బాగా ఉంటుంది. ముఖ్యంగా ఈ అమ్మాయిలు కానీ వివాహం చేసుకుంటే వివాహం తర్వాత భర్తలకు అదృష్టాన్ని తెస్తారు. అయితే ఆ రాసుల్లో తులారాశి, వృషభ రాశి స్త్రీలను పెండ్లి చేసుకుంటే భర్త అదృష్టాన్ని తెచ్చుకున్నట్లే. మరి తులారాశి, ఈ రాశిలో పుట్టిన అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. వీళ్ళకి శుక్రుడి అనుగ్రహం ఉంటుంది. తులారాశిలో జన్మించిన అమ్మాయిలు పేదవాడిని వివాహం చేసుకున్నప్పటికీ జీవితంలో క్రమంగా పైకి ఎదుగుతారు. అదృష్టంతో ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తులారాశి అమ్మాయిలు తెలివైన వారు, అధ్యయనం ద్వారా జ్ఞానాన్ని కూడా పొందగలుగుతారు. ఈ రాశి స్త్రీలు ధైర్యంగా, సాహసోపేతంగా ఉంటారు. వీళ్ళకి నగలు అంటే చాలా చాలా ఇష్టం. అందంగా కూడా ఉండే ఈ అమ్మాయిలు అద్భుతమైన ఆర్టిస్టులు. దీని కారణం వారికి రాశి ప్రభువు శుక్రుడు. ఆయన పుణ్యం వల్ల ఈ ఆడపిల్లలు పోయిన ఇంటికి సంపదలు తెస్తారు. ఇక వృషభ రాశి, వృషభ రాశి వారిలో లగ్నములో జన్మించిన అమ్మాయిలు తండ్రి, భర్త ఇంటికి శుభాన్ని కలిగిస్తారు. వాళ్ళు పుట్టిన ఇంట్లో ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్య అభివృద్ధి కనిపిస్తాయి. నిజానికి వీళ్ళని పెళ్లి చేసుకోవడం అంటే లక్ష్మీదేవిని ఇంటికి తీసుకొచ్చినట్లే. ఈ రాశి యువతులను వివాహం చేసుకున్న వారు అదృష్టవంతులు. తులారాశి, వృషభ రాశి వారు తేలికగా వెళ్లే వ్యక్తులు కాదు. కానీ ఎవరైనా తమ పైకి వస్తే వాళ్ళు ఎంత తేలిగ్గా వదలరు. భర్తను పిడికిలో పట్టుకోవడంలో ప్రావీణ్యం కూడా సంపాదిస్తారు. ఈ రెండు రాశుల అమ్మాయిలు కాలు పెడితే అదృష్టం వరించినట్లే. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా శ్రేయస్సు తెస్తారు. కాబట్టి ఎవరైనా వివాహం చేసుకుంటే అంటే మీ రాశి చక్రాన్ని బట్టి, మరి ఈ జాతక చక్రాన్ని బట్టి కలిస్తే ఈ తప్పకుండా మీరు ఈ రాశి ఎవరైతే ఉంటారో వాళ్ళని వివాహం చేసుకోండి. తప్పకుండా మీకు అదృష్టం అనేది మరి ఈ అమ్మాయిల వల్ల తప్పకుండా వస్తుంది. Thank you, thank you for watching.